Hello everyone, welcome to Sam creative ideas. Sankranti పండగ వచ్చిందంటే చాలు ఇంకా పల్లెటూరులో అయితే ముగ్గులతో కలకల్లాడుతూ ఉంటుంది కదా. మెయిన్ మనకి వీధంతా ముగ్గులు ఉండాలి, ఇంటి నిండా పిండి వంటలు ఉండాలి కదా, ఇదే పండగ అంటే. సో ఇంకా మేమైతే పండగకైతే ఊరికి వచ్చాము. ఊరికి వచ్చిన వ్లాగ్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశానండి. మేమందరం కలిసి కూర్చొని పిండి వంటలు చేసుకున్న వీడియో అయితే మన ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇంకా ఇది వచ్చేసి భోగి రోజు అయితే, భోగి రోజు నైట్ అయితే మేము ముగ్గులు వేస్తున్నాం అనమాట. నెక్స్ట్ డే సంక్రాంతి పండగ.
హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. యూట్యూబ్లో చూసుకుంటే వేసాను, పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకోవట్లే కానీ ట్రై అయితే చేశాను. ఇందులో అయితే అన్ని రకాలైతే కనిపిస్తున్నాయి. మీకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇంకా పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ముగ్గు అయితే స్పెషల్గా ఉండాలనుకుంటారు కదా, నేను కూడా అలానే అనుకొని ఒక యూట్యూబ్ ఛానల్లో చూసేది ఈ డిజైన్ అయితే ముగ్గులాగా వేసాను అనమాట. సో నాకు ఆల్మోస్ట్ అలా ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. నేను మా చిరు ఇద్దరం కలిసి అయితే ఈ ముగ్గును అయితే ఇక్కడ డిజైన్ చేసాం. దీంట్లో మంచిగా హరిదాసు, గంగిరెద్దు, భోగి కుండలు, చెరుకు గడలు, గాలిపటాలు, ఇల్లు అన్నీ మనకి సంక్రాంతికి కావాల్సినవి ఏమేమి ఉంటాయో అన్నీ అయితే ఇక్కడైతే డిజైన్ చేసి వేసామన్నమాట. సో బాగానే కుదిరింది అనుకుంటున్నాను. కొంచెం కొంచెం అయితే మిస్టేక్స్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తే కామెంట్ చేయండి.
ఇది వచ్చి రథం. ఇవాళైతే ఇంట్లోకి వేసాం రథం, రేపైతే అవుట్ సైడ్ వేయాలి.
ఇక్కడ చూసారు కదా మా అమ్మమ్మ ఎంత బాగా రథం వేసిందో. సో ఎప్పుడైనా పాతకాలం నాటి ముగ్గులేనండి ఫస్ట్ అయితే అందం, తర్వాత ఏ డిజైన్స్ అయినా. సో అదైతే ఒక 5 మినిట్స్లో మా అమ్మమ్మ ముగ్గు వేసేసి వెళ్ళిపోయింది. నాకైతే ఈ ముగ్గులన్నీ వేయడానికి ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ పట్టిందనమాట. ఇక్కడ చూసారు కదా ఈ ముగ్గు ఎలా వేసానో. ఇంకా ఎవ్రీ సంక్రాంతికి అయితే నేను మా తోటికోళ్ళు అయితే కంపల్సరీగా మా అత్తగారింటికి అయితే వస్తామన్నమాట. కాకపోతే ఈసారి అది మిస్ అయిపోయింది. అందువల్ల నేను ఒక్కదాన్నే అన్ని కలర్స్ వేసుకుంటా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. అందుకే అంత లేట్ పట్టిందనమాట. ఫైనల్గా అయితే ట్రై అయితే చేశాను. ఇక్కడ చూసారు కదా మంచిగా గొబ్బెమ్మలు అయితే పెట్టాము. దీంట్లో అయితే రేగు పండ్లు, పూలు, ఇంకా చిక్కుడుగాయ, టమాటా ఇలా అన్ని రకాలు పెడతారంట. మా అమ్మమ్మ అవన్నీ రెడీ చేసేసి మంచిగా ముగ్గు నిండా అయితే పెట్టేసింది అనమాట. ఇంకా మనం ముగ్గులు వేసిన తర్వాత ఇంకా మన వాళ్ళందరూ వచ్చి వాళ్ళ ముగ్గు ఎలా ఉంది అని చూసుకుంటా ఉంటాం కదా. ఇంకా చూసారు కదా మా బ్యాచ్ అందరూ వచ్చారనమాట. ఇక్కడ నా ముగ్గు ఎలా ఉందో చూస్తున్నారు. మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళ ముగ్గులన్నీ చూశాను అనమాట. మొత్తం మా వీధంతా ఇలా ముగ్గులు అయితే చూసుకుంటా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంక ఈ విధంగా అయితే భోగి మంటలు ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ చూసారు కదా భోగి మంటల కోసం కర్రలు ఏ విధంగా పేర్చారో. పిల్లలందరూ కలిసి ఆ రోజంతా కష్టపడ్డారనమాట. ఇలా పెద్ద పెద్ద మొద్దులు తీసుకొని వచ్చి మంచిగా ఈ విధంగా పైకి ఇలా పెట్టేసి టైర్లు ఇవన్నీ పెట్టేసి నిజంగా చాలా కష్టపడ్డారండి వాళ్ళైతే ఈ భోగి మంటల కోసం. ఎందుకంటే ఎంత హైట్ ఉంటే అంత బాగుంటుంది అనేసి. ఇక్కడ వచ్చేసి మా తాతయ్య చూసారా రిబ్బన్ కటింగ్ చేపిస్తున్నారు భోగి మంటలకి. ఇంకా మంచిగా ఆయన రిబ్బన్ కట్ చేసేసి దాంట్లో అయితే అగ్గిపుల్ల వేసేసి భోగి మంటలు అయితే వెలిగించారనమాట. సో ఇంకా మేము అందరం కలిసి ఊర్లో ఎలా ఉంటుందో తెలిసింది కదా, అందరూ ఒక దగ్గరే ఉంటారు కదా. చుట్టూ ఆడవాళ్ళందరూ అయితే ముగ్గులు వేస్తున్నారు. ఇక్కడైతే జెంట్స్ అందరూ వచ్చేసి మంచిగా భోగి మంటల దగ్గర అయితే నించున్నారనమాట. సో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం సంక్రాంతి. ఎవ్రీ సంక్రాంతి ఇలానే ఉంటుంది. ఇంకా ఈ సంక్రాంతి కొంచెం స్పెషల్గానే ఉంది. సో ఇక్కడ ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకుంటా చుట్టూ తిరుక్కుంటా భోగి మంటల చుట్టూ కొన్ని పాటలు పాడుకుంటా అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ 12 అయిందండి. మామూలుగా పల్లెటూరులో 7-8ంటికే పడుకుంటారు. బట్ ఏంటంటే ఆ రోజు పండగ, అందులో ఒకటి భోగి మంటలు కాబట్టి అందరూ మెలుకునే ఉన్నారు. మేము అక్కడ కొంతసేపు ఉండేసి అక్కడి నుంచి అందరు ముగ్గులు చూద్దామని బయలుదేరాం అనమాట. ఇది వచ్చేసి మా మెహర్ వేసింది. ఫస్ట్ టైం వేసినా కూడా పర్ఫెక్ట్గా వేసింది, చక్కగా కలర్స్ కూడా నింపింది అనమాట. ఇక్కడ అత్తయ్య చూడండి, ఇక్కడ ఇంకొక ముగ్గు వేస్తుంది. సో ఇంకా భోగి రోజు మార్నింగ్ మేము మంచిగా కట్టెల పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకొని అందరం స్నానాలు చేసేసి తర్వాత ఇంకా వంటలు అంతా అయిపోయిన తర్వాత కారపూస స్టార్ట్ చేసామన్నమాట. పండగ 2 రోజులు పిండి వంటలు చేయడమే అయిపోయింది. ఇంకా నేను, పెద్దమ్మ, అమ్మమ్మ కలిసి ఇక్కడైతే కారపూస చేసేసి ఇక్కడ అంత లంచ్ అంతా చేసేసి ఇక్కడ నుంచి మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. సో ఇక్కడికి వెళ్ళేసరికి మా అమ్మ నాన్న వచ్చారు. మా అమ్మ పుట్టిల్లు ఇదే అనమాట. సో ఇక్కడికే వచ్చేసింది అమ్మ కూడా. మంచిగా అందరం కలిసి ఇక్కడైతే కార్డ్స్ అయితే ఆడుతున్నాం అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసామంటే ఏదో ఒక గేమ్స్, ఎంటర్టైన్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ నుంచి అందరం కోడి పందాలకు వెళ్ళాలనేసి ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. నేను ఇంతవరకు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాలి అనేసి చెప్తున్నాను.
ఇది అర్థం, ఇది నాకేది?
పోయింది. మలగ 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 మలగ.
ఏది పిల్ల కన్ఫ్యూజ్ అవుతుంది.
వాడు ముందర ఆగల ఆడుతున్నాడు ముందర వాడు.
నాకు తెలిసిన గేమ్ ఇది ఒకటే.
ఓకే.
మనం ఏమో తీసుకుందాం అవునా మరి?
ఇప్పుడు అయిపోయింది కానీ వేయడం ముక్కలు అయిపోయినా కన్ఫ్యూజ్ అనుకుంటా.
మూడేగా ముక్కలు, మూడు ముక్కలుగా.
నేను ఒకటే.
ఈ ముక్కలు కలిపినాడు వాడు, మొత్తం కలిపినాడు.
మా వాళ్ళకి రమ్మి ఆడటం రాదంట, మొదటి సెట్ ఆడుతారు.
మొత్తం ఫోర్.
కోళ్ళ పందాలకు వచ్చినాం. కార్లు చూడండి నాయన. కోళ్ళ పందాలకు వచ్చినాం అందరం కలిసి ఆంధ్రాకి. వెనక చూడండి కోళ్ళ పందాలు రెడీగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఫ్లెక్సీస్ వేసి ఉన్నాయి. ఫస్ట్ టైం చూడటానికి అయితే వచ్చినాం. మా బ్యాచ్ అంతా ముందు వెళ్తుంది. ఏంది క్రౌడ్ ఫుల్గుందిగా.
ఇంకా మేమందరం కలిసి ఆఫ్టర్నూన్ అయితే కోళ్ళ పందాలకు వచ్చామండి. యాక్చువల్గా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా ఇది మనకి ఆ తెలంగాణలో కోళ్ళ పందాలు ఇలాంటివి అయితే లేవన్నమాట, ఆంధ్రాలోనే ఎలా ఉంది. సో ఇంకా మాకు ఆంధ్ర బోర్డర్ దగ్గర కాబట్టి ఇక్కడికైతే వచ్చాం చూడటానికి. ఇక్కడికి రాగానే కాయరాజా కాయ అంటే ఆట అయితే స్టార్ట్ అయింది. కొంతసేపు కోళ్ళ పందాలు ఇంకా మిగిలిన ఆటలు అయితే చూసామన్నమాట. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాం గ్యాంగ్ అందరం కలిసి. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మా ఊర్లో ఉన్న గుడికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. సో కొంతసేపు అయితే ఈ కళ్యాణం చూసి ఇంకైతే ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే ఇంటి దగ్గర అప్పటికే లేట్ అయిపోయింది. మా వాళ్ళు భోగి పండ్ల కోసం అయితే అన్ని రెడీ చేశారు పిల్లలకి పోయడానికి కోసం అనేసి.
బొట్లు పెట్టింది ఇక్కడ, రేగి పండ్లు కూర్చోడానికి అన్ని రెడీ.
ఇక్కడ వియ్యపురాలు ఇద్దరైతే బొట్లు గంధం పెట్టుకుంటున్నారు. ఇంకా వీళ్ళిద్దరు కలిసి అంటే మా అమ్మ మా అత్తయ్య కలిసి మంచిగా భోగి పండ్లకైతే అన్ని సిద్ధం చేశారన్నమాట. ఇక్కడ అత్తయ్య చూసారుగా చాపేసి దాని మీద ఒక షాల్ వేసి 2 పీటలు అయితే రెడీగా పెట్టింది. సో ఇంకా ఇద్దరు పిల్లలకి అంటే మా సాయి వాళ్ళ బాబుకి అండ్ మా బాబుకి ఇద్దరు కలిసి మా మేనమామ వాళ్ళ ఇంట్లోనే భోగి పండ్లు పోసామన్నమాట. సో ఇంక ఇక్కడ మంచిగా వాళ్ళైతే కూర్చున్నారు, కొంతసేపు కూర్చున్నారు, కొంతసేపు ఆడుకుంటున్నారు, ఎగురుతున్నారు, భోగి పండ్లు ఒకరి మీద ఒకరు పోసుకుంటున్నారు. ఇంకా అంతేనండి, పిల్లలు ఉంటే అల్లరల్లరే కదా. ఇంకా మెయిన్ భోగి పండ్లు అయితే ఖచ్చితంగా మేము 3 ఇయర్స్ నుంచి అయితే పోస్తానే ఉన్నాం అనమాట. పిల్లలకి దిష్టి తీసినట్లు ఉంటుంది అండ్ మంచిగా ఉంటుంది ఊర్లో ఇలా సెలబ్రేట్ చేస్తే అనేసి ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసాం. అమ్మ అయితే ఇద్దరికైతే బొట్లు గంధం పెట్టేసింది అనమాట. ఇంకా చుట్టూ మేము అందరం అయితే బొట్లు గంధాలు అయితే పెట్టుకునేసి ఇంకా పిల్లలకైతే భోగి పండ్లు పోసాం.
ఇటు పెట్టాలంట ఫేసింగ్.
బొట్టు పెట్టారా?
చాలే ఫొటోస్ రండి.
బొట్టు పెట్టారా?
సో పిల్లలకి మొదటి భోగి పండ్లు తల్లిదండ్రులే పోయాలంట. అందుకే మా పేరెంట్స్ ఇద్దరం జంట అయితే పిల్లలకైతే ఫస్ట్ భోగి పండ్లు పోస్తున్నాం. తర్వాత మా వాళ్ళందరూ కలిసి భోగి పండ్లు పోసారు.
అయాన్ష్, అయాన్ష్, ఇక్కడ చూడు. రేయ్. అయాన్ష్, అయాన్ష్, ఇక్కడ చూడు.
ఫైనల్గా భోగి పండ్లు పోయడం కార్యక్రమం అయితే అయిపోయింది. సో కింద పడ్డ భోగి పళ్ళని అయితే పడేయకూడదంట, మార్నింగ్ చాకలోళ్ళకి ఇచ్చేసేయాలంటే. ఇంకా మా అత్తయ్య అందులో ఉన్న చిల్లర పైసలు పూలు అన్నీ ఒక షాల్లో ఎత్తేసేసి చాకలోళ్ళకి ఇస్తా అంది. ఇంకా నేను కొన్ని భోగి పండ్లు మా ఇంటికి తీసుకొచ్చి అమ్మమ్మ తాతయ్యల చేతుల మీద అయితే పోయించాను అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే సంక్రాంతి లేవగానే అందరం స్నానాలు చేసి పూజ చేసేసుకొని ఇంకా రెడీ మా మేనమామ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే మమ్మల్ని అందరినీ భోజనానికి పిలిచారు. సో అందరం కలిసి ఇక్కడ గ్యాదర్ అయిపోయాం అనమాట. ఇక్కడైతే మా వాళ్ళైతే వేడివేడిగా గారెలు అయితే చేస్తున్నారు. ఇంకా అన్ని వంటలు అయితే రెడీ అయ్యాయి.
వేడి బగారా రైస్, నెక్స్ట్ వచ్చేసి
వైట్ రైస్,
వైట్ రైస్, కుతకుతలాడుతుంది చికెన్. నెక్స్ట్ వచ్చేసి ఏయ్ మటన్ కర్రీ కుతకుతలాడుతుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి పెరుగు, నెక్స్ట్ వచ్చేసి పెరుగు రైతా. యువతల మా వాళ్ళు గారెలు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మా చిరంజీవి పడుకుండు, వేడి వేడి గారెలు. ఇద్దరు చూడండి అమ్మా, అది చూడమ్మా పెళ్లి కూతురు.
ఈ మధ్య కాలంలో ఇన్స్టాలో అయితే నెక్స్ట్ వచ్చేసి అనే వీడియో అయితే బాగా ట్రెండింగ్ అయింది కదా. సో దానికోసం మా వాళ్ళందరం కామెడీ చేసుకుంటూ అలా మాట్లాడా అనమాట. ఫైనల్గా అందరం కలిసి కూర్చొని అయితే భోజనం చేసేసాము. ఇంకా మా వీధిలో వేసిన ముగ్గులు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. చాలా బాగా వేశారు అందరూ. పాతకాలం నాటి ముగ్గులు అన్ని రకాలైతే ముగ్గులు ఉన్నాయన్నమాట. సో నా నెక్స్ట్ వీడియో వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ వీడియో అయితే ఫుల్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.